జై శ్రీరామ్. అతి త్వరలో తెలంగాణలో రాబోతున్న 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది ఒక చర్చ నడుస్తుంది. అంటే 2, 4 ఉమ్మడి జిల్లాల్లో కలిపి 2 స్థానాలు అయితే, ఒకటి గ్రాడ్యుయేట్స్, ఒక టీచర్స్ అయితే, ఇంకొకటి నల్గొండకు సంబంధించి ఇంకొక టీచర్ ఎమ్మెల్సీ. ఈ 3 స్థానాలకు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. సరే, సహజంగా ప్రభుత్వ వ్యతిరేకత లేదా ప్రభుత్వ సానుకూలత లేదా ఇవన్నీ వెనుక ముందు అయినా కూడా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాకు సంబంధించిన ఎన్నికల్లో కొంత ఎక్కువగానే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించిన narendarreddyకి కొంత ప్రతికూలత ఉన్నట్టుగా చాలామంది చెప్తున్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇద్దరు, అంటే అటు కాంగ్రెస్ వారైనా ఇటు బీజేపీ వారైనా భారస లేదు కాబట్టి ఈ ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినవారు, ఇద్దరు ఆర్థికంగా స్థితిమంతులే. ఇక్కడ వచ్చేసింది ఏంటంటే బేసికల్గా ఇక్కడ కాంగ్రెస్ గెలుపు మీద ఎందుకు ఆశ పెట్టుకుంది అంటే కరీంనగర్లో 1,60,000 ఓట్లు ఉన్నాయంట, మెదక్లో 77,781, నిజామాబాద్లో 47,000, ఆదిలాబాద్లో 69,134, సగటున 3,55,159 ఓట్లు ఉన్నాయనేది ఒక విషయం. ఇందులో అత్యంత ఎక్కువగా అంటే సగానికి సగం దాదాపుగా 40% వరకు కరీంనగర్ జిల్లాలోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏమైపోయిందంటే నా దగ్గర చదువుకున్న విద్యార్థులందరూ నాకు ఓటేస్తారు, లేదా వాళ్ళ కుటుంబాల వాళ్ళు నాకు ఓటేస్తారు, వాళ్ళందరి రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను వాళ్ళని కన్విన్స్ చేసుకోగలుగుతాను, కోఆర్డినేట్ చేసుకోగలుగుతాను అన్న నమ్మకం కాంగ్రెస్ అభ్యర్థి narendarreddyకి ఉందనేది ఒక టాక్. కొంతవరకు బాగానే నడిచింది ఇది, ఇంతవరకు ఇది ఈ ఊపు వచ్చింది. కానీ ఆ ఊపు ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుకుంటూ వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే విద్యా వ్యాపారం చేశాడా narendarreddy, విద్యా సేవ చేశాడా అనేది ఇక్కడ వచ్చిన ప్రశ్న. ఒక వాయిస్ రికార్డింగ్ ఒకటి వైరల్ అవుతుంది, అది క్రియేటెడా లేకపోతే నిజమా తెలియదు, అది వైరల్ అవుతుంది. దాని తర్వాత వార్తలు కూడా పుంకాను పుంకాలుగా narendarreddyకి వ్యతిరేకంగా వస్తున్నట్టుగా తెలుస్తున్నది. సరే, దీంట్లో ఏంటంటే వ్యాపార విషయంలో ఎవరి పద్ధతులు ఎవరి నియమాలు వాళ్ళకు ఉంటాయి, కానీ అది రాజకీయంకి వచ్చేసరికి narendarreddyకి నెగటివ్ అవుతుంది.
అదే anjireddy ఉన్నాడు. anjireddy కూడా వ్యాపారంలో తన నిబద్ధతను కాపాడుకొని ఉంటాడు, లేకపోతే తన వ్యాపార స్టైల్లో తను ఉండి ఉంటాడు. కాకపోతే అతను ఇంత లక్షలాది వేలాది మందితో ఆ కుటుంబాలతో మమేకమైన వ్యాపారం కాదు కాబట్టి అతను ఇంతగా ఎలివేట్ కావట్లేదు, బయట రావట్లేదు, అతనికి నెగటివ్ ఇంత వినిపించట్లేదు. ఈ రకంలో ఈ ప్రయత్నంలో narendarreddy ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కాంగ్రెస్కు ఉన్న నెగటివ్ టాక్, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న నెగటివ్ టాక్, దానికి తోడు narendarreddyకి ఆయాచితంగా అంటే ఎలాంటి సందర్భం లేకుండా, ఎలాంటి వ్యవస్థ లేకుండా వచ్చి పడుతున్న నెగటివ్ టాక్, ఈ రెండు కూడా తోడై కొంత ఇబ్బందికరమైన పరిస్థితి narendarreddyకి వస్తున్నది. ఇది anjireddyకి ప్లస్ అవుతుంది అనేది ఒక టాక్. ఇందులో ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ నుంచి పోటీ లేదు. బిషన్ సింగ్ సరే కరీంనగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు కదా, రవీందర్ సింగ్ పోటీ చేస్తున్నా కూడా అతను బీఆర్ఎస్ అభ్యర్థి అయినా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి తీసుకురావడం కొంత మైనస్ అయినా ప్లస్ అయినా మెజారిటీ ఓట్లు కనుక narendarreddy గెలిచే అవకాశాలు కనుక ఉంటే అతన్ని ఓడించడానికి ఇండైరెక్ట్గా బీజేపీకి బీఆర్ఎస్ శ్రేణులు ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే కాంగ్రెస్ను దెబ్బతీయడానికి శత్రువు శత్రువు మిత్రువే. ప్రస్తుతము బీజేపీ శత్రువు అయినా కాంగ్రెస్ శత్రువు అయినా ఇప్పుడు కాంగ్రెస్ పెద్ద శత్రువు. ఆ శత్రువును ఇప్పుడు డిఫేమ్ చేయడానికి బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేస్తుంది అని ఒక రాజకీయ అంచనా వస్తున్నది. ఈ రెండింటి నేపథ్యంలో narendarreddyకి కొంత నెగటివ్ లేదు, కొంత శాతం ఎక్కువనే అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే narendarreddyకి నెగటివ్గా ఉండే అవకాశం ఉన్నట్టుగా రాజకీయ అంచనాలు వస్తున్నాయి. చూడాలి ఎన్నికల్లో ఎలా జరుగుతుంది. ఒకరోజు ముందు వరకు కూడా ఎన్నో రాజకీయాలు ఎత్తుగడలు ఉంటాయి, అవన్నీ జరుగుతుంటాయి కాబట్టి దేన్ని ఇదమిద్దంగా చెప్పడం కష్టం. కానీ ఈ రోజు వరకు ఇప్పటి వరకు జరుగుతున్న అంచనాలు విశ్లేషణలు ఇలా ఉన్నాయి. జై శ్రీరామ్.